నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో TET ఇరవై ఇరవై నాలుగు ఉచిత శిక్షణ. గత ఎన్నికల ముందు మా జాబ్లు అమ్ముకుంటున్నారు అని అశోక్ తాండూరులో నిరుద్యోగ జేఏసీ ఏర్పాటు చేసి కోదండరాం, ఆకునూరి మురళి, మైపాల్ యాదవ్, జర్నలిస్ట్ విఠల్, విష్ణువర్ధన్ రెడ్డి, రియాజ్, అశోక్ వంటి మేధావులను పిలిపించి నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో గత ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పడంలో తన వంతు కృషి చేశాడు. తాండూరు నిరుద్యోగ జేఏసీ టీం ఒక్కొక్కరు రెండు వేలు వేసుకుని నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో టెట్ ఉచిత శిక్షణ తరగతులు గత నలభై రోజుల నుండి రెండు వందల మంది నిరుద్యోగులకు ఉచిత శిక్షణ అందిస్తున్నాం. నిరుద్యోగ జేఏసీ టీం మీ వంతు సహాయం అందించాలి అని అడిగిన వెంటనే లక్ష రూపాయలు కొండ విశ్వేశ్వర్ రెడ్డి ఫౌండేషన్ తరపున నిరుద్యోగ జేఏసీకి డొనేట్ చేయడం జరిగింది. అలాగే మధ్యాహ్న భోజనం తాండూరు యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నూట యాభై నుండి రెండు వందల మంది వరకు ఉచిత భోజనం పెట్టడం జరిగింది. మా నిరుద్యోగ జేఏసీకి సహకరించిన, సహాయం చేసిన వారి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు అని నిరుద్యోగ జేఏసీ టెట్ ఉచిత శిక్షణ నిర్వహణాధికారి అశోక్, శివ, మహేష్ మరియు విద్యార్థులు తెలపడం జరిగింది.
అయ్యారు. సారూప్యం. అందమైన తల్లిదండ్రులు జన్మించిన ఇద్దరు పిల్లలు ఒకరు అందమైన వారు, ఒకరు అందం లేని వారు పుట్టారు. ఏంటిది? వైవిధ్యం. అందమైన తల్లిదండ్రులకు జన్మించిన ఇద్దరు పిల్లలు కూడా అందవిహీనంగా పుట్టారు. మళ్ళీ గమనం. సరే, ఇది తెలివి తక్కువ తల్లిదండ్రులకు వర్తిస్తుందా? ఎస్, వర్తిస్తుంది. చూడమ్మా, తెలివి తక్కువ తల్లిదండ్రులకు జన్మించిన ఇద్దరు పిల్లలు కూడా తెలివి తక్కువ వారు కావడానికి సూచించేది సారూప్యమే. నువ్వు ఎలా తీసుకుంటే అలా వస్తుందని చెప్తుంది సారూప్యం. తెలివైన అంటే తెలివైన. నెక్స్ట్ మిగతా టాపిక్స్ ఏవైతే ఉన్నాయో, ఇంకా మన వాళ్ళు ఎవరు రాలేదని ఈ టాపిక్ స్టార్ట్ చేస్తాను. ఇదంతా మీకు తెలిసిందే. ముందు వచ్చేసారు, సిద్ధాంతంలోకి వెళ్ళిపోదాం, మిగతా నిదానంగా తర్వాత చూద్దాం. ఓకేనండి? ఎందుకంటే మనకు ఒక బిట్.
ఇంకా ముఖం చూపెట్టు.
అశోక్ అన్న మంచిగా కవర్ చేస్తాయి.
బిచ్చన్న ఫోన్ చేస్తున్నాడు.
ఓకేనా?